హాయ్ ఫ్రెండ్స్, రేపు pushpa-2 release ఎలా ఉంటుంది? సూపర్ హిట్టా, హిట్టా, యావరేజా, ఫ్లాఫా, అట్టర్ ఫ్లాఫా? నాకు తెలిసి బ్లాక్ బ్లాస్టర్ అనుకుంటున్నా, చూడాలి. సరే, రిజల్ట్ ఎలా ఉన్నా కానీ మన ఫ్యాన్స్కి ఒక్క రూపాయి రాదు, ఇంకా మన పైసలే పోతాయి. అంటే చూడాలి, ఫ్యాన్స్ అన్నప్పుడు మన హీరో ఫస్ట్ రోజు ఫస్ట్ మూవీ ఫస్ట్ షో చూడాలని ఎవరికైనా ఉంటుంది, ఆ కిక్కే వేరు. అయితే ఈ ఎంజాయ్మెంట్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్ అని నా ఫీలింగ్. ఎందుకంటే కొన్ని కొన్ని సన్నివేశాలు మనం ఇవాళ చూసుకుంటే ఆ ఫ్లెక్సీలు కట్టేటప్పుడు లేకుంటే ఇంకా వేరే ఏదన్నా అయ్యేటప్పుడు కొన్ని జరగరాని జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉంటే బెటర్. ఎందుకంటే మీరే కదా ఫ్యామిలీకి, మీ ఫ్యామిలీకి హీరో. మీరు మంచిగా ఉంటేనే కదా వాళ్ళు ఏదన్నా వాళ్ళకి సాధించి మీరు జీవితంలో గొప్ప వాళ్ళు అయ్యేది. మీరు గొప్ప వాళ్ళు అయితే వాళ్ళే కదా సంతోషంగా ఉండేది. కాబట్టి ఎవరికి ఎలాంటి ఏం జరగకుండా మంచిగా హ్యాపీగా ఫ్యాన్స్తోని ఎలాంటి గొడవలు లేకుండా మంచిగా చూడండి, ఎంజాయ్ చేయండి. నాకు తెలిసి ఇప్పటికీ అప్పు తీసుకొని సినిమా చూసే వాళ్ళు కూడా ఉన్నారు ఈ మూవీకి ఫ్యాన్స్. అంటే అందరు కాదు, ఉన్నోళ్ళు డబ్బులు ఉన్నోళ్ళు చూస్తారు, కొంచెం డబ్బులు లేని వాళ్ళు కూడా చూడాలి చూడాలి అన్నట్టు అప్పు తీసుకొని కూడా చూసేంత మనుషులు ఉన్నారు. ఒకవేళ అప్పు కాకుండా ఈ సినిమాకి 3-4 రోజుల ముందు నుంచే పని చేసుకొని పైసలు రెడీ చేసుకొని రేపు మూవీ చూద్దామని చెప్పి కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి నేను చెప్పాలనుకుంటే చెప్పేది ఏంటంటే, ఇంత మనీ పెట్టి డబ్బులుంటే చూడండి, లేదంటే డబ్బులు లేకు. ఫ్రెండ్స్, సినిమా రేట్లు పెంచారు, ఓకే, అది పెంచడం అనేది న్యాయమే. వాళ్ళు తగ్గట్టు వాళ్ళు పెట్టిన పెట్టుబడి రావడానికి ఆ మాత్రం పెంచుకోవాలి, అది రీజనబులే. అయితే మరి తొందర ఎందుకు? ఇవాళ కాకుండా రేపు చూడండి. సినిమా రిలీజ్ రోజే చూడాలని ఎందుకు? ఒక 2 డేస్ ఆగండి, ఒక 3 డేస్ ఆగండి. అట్లా అంటే ఇది కొందరికే చెప్తున్నా, అందరు ఆల్మోస్ట్ అందరు ఆల్రెడీ టికెట్లు బుక్ అయినాయి. ఒక 1 వీక్, ఒక 3 డేస్ వరకు కూడా హౌస్ఫుల్ అయినాయి ఆల్మోస్ట్ అన్నీ. మరి కొంచెం అంటే కొందరు ఫ్యాన్స్ ఉంటారు, మరి అప్పు చేసి అంత స్టేజ్కి అయితే వెళ్ళకండి. ఇవాళ కాకుండా రేపన్నా చూద్దాం, ఎందుకు 3 రోజులు చూద్దాం. 3 రోజులు సినిమా చూస్తే అది సినిమా చేంజ్ కాదు కదా, అదే సినిమా కదా. కాబట్టి రేపు సినిమా ఎలా ఉందో ఫస్ట్ ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రీమియం షోలు 9:30కి ఇప్పుడు పడుతున్నాయట. ఆల్రెడీ మనకి ఒక 12, 1 అయిందంటే సినిమా ఏందో తెలిసిపోద్ది. సినిమా ఎలా ఉన్నా వన్ వీక్ వరకు క్రౌడ్ లెవెల్లో ఉంటుంది సినిమా ఎలా ఉన్నా అని. ఈ బ్లాక్ బస్టర్ అనే టాక్ వస్తే మాత్రం ఇక 10 డేస్ ఒక 3 వీక్స్ ఆల్మోస్ట్ బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అపోజిట్ మూవీస్ కూడా అంత ఏం లేవు పుష్పకి. కాబట్టి జాగ్రత్త ఫ్యాన్స్, అంతే చెప్పాలనుకుంటున్నా. జాగ్రత్త, హ్యాపీ అందుకే సినిమా చూడాలి, క్షేమంగా మళ్ళీ ఇంటికి వెళ్ళాలి.